హాయ్ అండి, మిర్చి ఫార్మింగ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు డేటు 12 తారీఖు జనవరి నెల 2026. ఈరోజు వరంగల్ మార్కెట్లో ఈరోజు రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన ఫార్మర్స్కి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇక టాపిక్లోకి వెళ్తే ఈరోజు వరంగల్ మార్కెట్లో వచ్చిన కొత్త బస్తాలు చూసుకుంటే ఈరోజు 4000 బస్తాలు వచ్చినాయండి కొత్త బస్తాలు. ఆ 4000 బస్తాల రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ తేజ అండి. తేజ వచ్చేసి ఈరోజు జెండా పాట రేటు పెరిగిందండి. 14,000 నుంచి 15,700 వరకు ఇస్తున్నారండి. తేజ మొన్నటితో శుక్రవారంతో చూస్తే ఈరోజు పెరిగింది మార్కెట్. 14,000 స్టార్టింగ్ నుంచి 15,700 వరకు జెండా పాట. మంచి డ్రై క్వాలిటీ, మంచి క్వాలిటీ బాగుంటే 15,700 ఇస్తున్నారండి. తేజ రేట్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇక 341 కొత్తది వచ్చేసి ఈరోజు 341 జెండా పాట రేటు కూడా పెరిగిందండి. శుక్రవారంతో చూస్తే 341 చాలా స్పీడ్ మార్కెట్ అండి. 341 బాగా సేలింగ్ ఉంది, వచ్చినట్టు కొనేస్తున్నారు. 341 చాలా స్పీడ్ మార్కెట్. 341 వచ్చేసి 19,000 స్టార్టింగ్ నుంచి 21,100 రూపాయలు ఇస్తున్నారండి. 341 హాట్ కేక్లో అమ్ముడు పోతున్నాయి. 341 స్పీడ్ మార్కెట్. 19,000 స్టార్టింగ్, 21,100 జెండా పాట రేటు. డ్రై క్వాలిటీ బాగుంటే 21,100 ఇస్తున్నారు. 341 రేటు ఇలా ఉంది. ఇక వన్ రాడ్ విషయానికి వస్తే ఈ వన్ రాడ్ మామూలు మీడియం క్వాలిటీ వచ్చిందండి. మంచి డ్రై క్వాలిటీ. ఆరుదల సరుకుంటే అది 20,000 పైన పలుకుద్ది. కాకపోతే క్వాలిటీ కాయ రావట్లేదు. ఇప్పుడు ఆరుదల ఎక్కువ లేదు కదండి, ఎండలు కొట్టట్లేదు కదా, మంచు బాగా పడుతుంది. వన్ రాడ్ కాయ తొందర ఆరదు, అందువల్ల క్వాలిటీ కాయ రావట్లేదు. అది 19,000 ఈరోజు జెండా పాట అయిందండి. మీడియంగా ఉంది, కాయ క్వాలిటీ లేదు. ఇవండి ఈ కొత్త వాటి ధరలు. ఏసీ మార్కెట్ చూసుకుంటే ఈరోజు ఏసీ షాంపిల్స్ వచ్చేసి 8,000 బ్యాగ్స్ వచ్చినాయండి ఏసీ బస్తాలు. తేజ 15,100 రూపాయలు జెండా పాట చేశారండి. 13,000 నుంచి 15,100 రూపాయల వరకు వేస్తున్నారు తేజ, అంటే క్వాలిటీని బట్టి ఇస్తున్నారు. ఇక 341 వచ్చేసి 16,000 నుంచి 18,000. 341 ఏసీ వాటికి కూడా మార్కెట్ స్పీడ్ ఉందండి. Market 341 day by day AC దానికి కూడా రేజ్ అవుతుంది. స్టార్టింగ్ 17,000 నుంచి 18,000 వరకు కూడా 18,000 జెండా పాట చేశారు 341. 341 రేట్ బాగానే ఉందండి ఏసీ వాటికి. ఇక వండర్ హార్ట్ వచ్చేసి 16,000 నుంచి 18,500 వరకు వేస్తున్నారు ఏసీది వండర్ హార్ట్. వండర్ హార్ట్ బాగానే ఉందండి. అంటే క్వాలిటీ కాయ షాంపిల్ పెట్టిన రోజు వండర్ హార్ట్ 19-20 వేల వరకు వేస్తున్నారు. కాదు, క్వాలిటీ కాయ పెట్టడం లేదు వండర్ హార్ట్. మంచి ఈ సంవత్సరం మంచి ఫస్ట్ కోత కాయ డీలక్స్ క్వాలిటీ ఉండే అంటే 19-20 వేలు వేస్తున్నారు. ఇది ఒకటి గమనించండి. ఇవండి ఈరోజు వరంగల్ మార్కెట్లో జరిగిన మిర్చి మార్కెట్ వివరాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మా వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫార్మర్స్కి షేర్ చేయండి. ఓకే అండి.